Thank you, thank you, sir. Thank you.
అందరికీ జై భీమ్. ముఖ్యంగా ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, మొన్నటి రోజు ఎలక్షన్కి ముందు జగనన్న కాలనీకి సంబంధించి భూముల్లో అక్రమాలు జరిగాయని చెప్పేసి మేము తెలియజేసినాం. అదే విషయాన్ని ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. మొత్తం మా దగ్గర ఉన్న ఆధారాలతో సహా కలెక్టర్ గారికి ఒక మెమరాండం అనేది మేము సమర్పించాం. నవరత్నాల్లో భాగంగా పేదలకు ఉచిత ఇల్లు అనే కార్యక్రమం ఒకటి జరిగింది కదా. ఆ కార్యక్రమంలో రాయదుర్గంలో ఉన్న జగనన్న కాలనీకి సంబంధించిన లేఅవుట్స్లో ఆ భూముల్లో అక్రమాలు జరిగాయి. ఒకటి ఉదాహరణకు కూడా నేను చెప్పాను. బీడీపీ లేఅవుట్లో జగనన్న కాలనీకి సంబంధించి 36 లక్షలకే 4.5 అంటే 4.5 ఎకరాలు కొనడం అనేది జరిగింది. అది 36 లక్షలకే కొన్నారు. కానీ గవర్నమెంట్కి 1,50,00,000 చిల్లరకు గవర్నమెంట్కి అమ్మారు. ఆ సొమ్ము, మిగతా సొమ్ము ఏ నాయకుడి ఇంటికి పోయిందని చెప్పేసి మేము గతంలో మాట్లాడాము. ఆ విషయాన్నే ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. కలెక్టర్ గారు దీనిపైన విచారణ చేపట్టి బాధితులకు తగిన న్యాయం చేస్తానని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. దీన్ని అతి త్వరలోనే ఎంక్వైరీ స్టార్ట్ చేస్తామని కలెక్టర్ గారు చెప్పారు. కావున ఇటువంటి అన్యాయాలు, అక్రమాలకు పాల్పడి మీ దగ్గర తక్కువ రేటుకు భూములు కొని ప్రభుత్వానికి ఎక్కువ రేటుకి అమ్మినారు. వీళ్ళంతా కూడా బహుజన్ సమాజ్ పార్టీ లీడర్స్ అయిన మమ్మల్ని అయినా సంప్రదించవచ్చు, లేదా డైరెక్ట్ ఈ సబ్జెక్టును కలెక్టర్ గారి దృష్టికే తీసుకుపోయినాం. కలెక్టర్ గారి చేతుల్లోనే ఉంది కాబట్టి మీరైనా డైరెక్ట్ కలెక్టర్ గారికే మీరు సమర్పించి రైతులకి, ఇప్పుడున్న సమాజంలో రైతులు ముందుగానే అన్యాయం అయిపోతున్నారు. అలాంటి రైతులను కూడా ఈ అధికార పార్టీ నాయకులు మోసం చేస్తున్నారు. రైతే రాజు, రైతే వెన్నుముక దేశానికి అని చెప్పేసి మనం చెప్పుకుంటున్నాం. అలాంటి రైతుల్ని అన్యాయం చేయడానికి వీళ్ళకి ఎలా మనసు ఒప్పిందో నాకు అర్థం కావడం లేదు. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమంటే, ఇది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఆయన ఖచ్చితంగా చర్యలు చేపడతాడు. మేము కూడా మా లీగల్ టీంతో ఈ విషయాన్ని, మా పార్టీ లీగల్ టీంతో ఈ విషయాన్ని డిస్కస్ చేస్తా ఉన్నాము.
ఇంకా ఏదైనా మేము ఈ రైతులకి న్యాయంగా కోర్టు ద్వారా ఏమైనా చేయగలిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయనేది కూడా చూస్తున్నాము. ఆ అవకాశం ఏమాత్రము ఉన్నా కూడా రైతుల తరఫున బహుజన్ సమాజ్ పార్టీ పోరాడుతుంది. వాళ్ళ సొమ్మును వాళ్ళకి తిరిగి ఇప్పించేంతవరకు బహుజన్ సమాజ్ పార్టీ నిద్రపోదని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.